Hello అందరికీ, welcome to our channel. ఈరోజు వ్లాగ్ కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీలైతే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అంత ఓపిక మాకు లేదు అని అంటే ఈ వీడియో ఇక్కడితో ఆపేసేయచ్చు. లేదు మేము చూడాలి, మీరు ఏం చెప్తారో మేము వినాలి అని అనుకునే లెక్కైతే లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మేము వెళ్తున్న ప్లేస్ వచ్చేసి kondapalli killa. Kondapalli killa గురించి తెలిసిన వాళ్ళు చాలామందే ఉన్నారు. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అని అంటే కనుక kondapalli killa అని యూట్యూబ్లో టైప్ చేస్తే చాలా వీడియోస్ వస్తాయి, చూడొచ్చు. బట్ ఈ వీడియో ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికో లేకపోతే ఇది ఎవరు కన్స్ట్రక్ట్ చేశారు, ఇది ఎవరు, ఇక్కడ ఎవరెవరు ఉండేవాళ్ళు, ఇక్కడ kings ఎవరు, ఎంతమంది ఉండేవాళ్ళు, ఏంటి విశేషాలన్నీ చెప్పాలి అని మాత్రం అనుకోవట్లేదు. చాలా రోజుల క్రితం ఒక పని మీద ఇబ్రహీంపట్నం వచ్చినప్పుడు నేను నా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తుంటే చాలా దూరం నుంచి ఒక పెద్ద ఆయన నడుచుకుంటూ నా దగ్గరికి వచ్చాడు. నేను కూడా ఎవరోలే అనుకుని చాలా లైట్ తీసుకున్నాను. అతను నా దగ్గరికి వచ్చి కొంచెం మంచినీళ్ళు ఉంటే ఇస్తావా బాబు అనేసి నన్ను అడిగారు. జనరల్గా అయితే తెలియని వాళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే మనం ఏం చేస్తామంటే, నేనేం చేస్తానో చెప్తాను. నేనైతే వాటర్ అయితే తీసుకెళ్ళి ఇచ్చాను. బట్ కొంతమంది ఏం చేస్తారంటే, లేలే మాకు అవసరం లేదులే అని అంటారు. లేదంటే ఎలవయ్యా పక్కెళ్ళు, లేదంటే ఇంకేమైనా అంటారని అంటే మా దగ్గరే లేక మేము ఏడుస్తున్నాం, నువ్వు నీ గ్యాండ్ నుంచి తీసుకొచ్చి ఇస్తావు చెప్పు అని ఇట్లా కొంతమంది చాలామంది అంటారు. Most of the people help చేయడానికే ట్రై చేస్తారనుకోండి. అవుట్ ఆఫ్ the topic వెళ్ళిపోతున్నాను. అయితే అతను కి నేను మంచినీళ్ళు ఇచ్చిన తర్వాత అతను, బాబు నువ్వు kondapalli killaకి ఎప్పుడైనా వెళ్ళావా అని నన్ను అడిగాడు. వెళ్ళాను తాత అనేసి నేను చెప్పా. ఎందుకు అడిగాడో నాకు అర్థం కాల. సరే అని నేను కూడా చాలాసేపు ఫోన్లో చూసుకుంటూ ఉంటే అతను నా పక్కనే ఉన్నాడు, కానీ అతను ఏమీ మాట్లాడట్లా, సైలెంట్గా ఉన్నాడు. నన్నే చూస్తున్నాడు, తేరిపారా చూస్తున్నాడు, పైనుంచి కిందాకా చూస్తున్నాడు. ఏంటి అనేది నాకు అర్థం కావట్లా. అయితే చాలాసేపు తర్వాత నేను గమనించి, ఏంటి తాత నువ్వు నన్నే చూస్తున్నావు, ఎందుకు ఏంటి అని అడిగాను నేను. అయితే అప్పుడు తాత చెప్పిన విషయం ఏంటంటే, బాబు నువ్వు ఎన్నిసార్లు kondapalli killaకి వెళ్ళావు అని నన్ను అడిగాడు.
నేనన్నాను, నేను విజయవాడలోనే ఉంటాను తాత, నేను మ్యాక్సిమం ఒక 10-15 సార్లు వెళ్ళుంటాను kondapalli killaకి అని అనేసి అని అన్నా. అంటే అతను 10 సార్లు వెళ్ళావా? 10 సార్లు వెళ్ళినప్పుడు అక్కడ నీకు విచిత్రంగా కానీ లేదా ఇంట్రెస్టింగ్గా కానీ ఏదన్నా కనపడిందా అని నన్ను అడిగాడు. ఇంట్రెస్టింగ్గానా విచిత్రంగానా ఏముందబ్బా అని నేను ఆలోచించడం స్టార్ట్ చేశాను. అయితే చాలాసేపు తర్వాత తాత, అక్కడ ఒక రహస్యం ఉంది నాన్న అని అన్నాడు. రహస్యమా? ఊరుకో బాబాయ్, భలేటోడివి, రహస్యాల గురించి మాకెందుకు, అయినా మేము ఈ రహస్యాలన్నీ తెలుసుకోవాలని కూడా ఆసక్తిగా ఏం లేదులే కానీ, సర్లే కానీ చాలా దూరం నుంచి వచ్చినట్టున్నావు, ఆకలేస్తుందా, అన్నం తినిపించమంటావా లేకపోతే అన్నం పెట్టించమంటావా అనేసి నన్ను అడిగాడు. చెప్పేది నిజం బాబు, ఒక రహస్యం ఉంది, ఆ రహస్యం గురించి నీకు చెప్తాను అనేసి అని అన్నాడు. సరే చెప్పు, నాకు కాలక్షేపం అవ్వట్లేదు, మా వాడు వస్తానని చెప్పి ఇప్పుడు దాకా రాలేదు, ఏంటి చెప్పు అనేసి అని అన్నాను. దూరంగా ఒక ప్లేస్ ఉంటే అక్కడ ఎవరూ లేరు, నిర్మానుష్యంగా ఉంది, అక్కడికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందాం పదా అని అంటే అతన్ని నా బండి ఎక్కించుకొని ఆ నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశానికి తీసుకెళ్ళాను. అందరూ అనొచ్చు, ఏ నార్మల్గా రోడ్డు మీద నుంచోబెట్టి మాట్లాడచ్చుగా, ఏ నిర్మానుషంగా ఉన్న ప్రదేశానికి తీసుకెళ్ళి చెప్పాల్సిన అవసరం ఏంటి అని అనుకోవచ్చు. కానీ ఎందుకో ఆ రోజు అక్కడికి తీసుకెళ్ళాలని అనిపించింది. కానీ అందరూ కనిపిస్తున్నారు, ట్రాఫిక్ ఉంది, జనాలు కనిపిస్తున్నారు, అంతా బాగానే ఉంది. కాకపోతే అక్కడికి వెళ్ళి చూడాలని, అక్కడికి వెళ్ళి కూర్చొని మాట్లాడుకోవాలని అనిపించింది. అతన్ని అక్కడికి తీసుకుని వెళ్ళాను. సరే చెప్పు తాత, ఏంటి నీకు ఇందాక నుంచి నన్ను ఆ రహస్యం తెలుసా, అది తెలుసా, ఇది తెలుసా అని అంటున్నావు, ఏంటి చెప్పాయా బాబు అనేసి అని అన్నాను. అతను చాలాసేపు తర్వాత, ఈ kondapalli killa ఎవరు కట్టించారో తెలుసా అంటే, తెలుసులే, యూట్యూబ్లో చూశాను వీడియోస్, రెడ్డి రాజులు అంటగా వాళ్ళు కట్టించారంటగా, ఆ తర్వాత mogalaies వచ్చారంట కదా, ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారంట కదా, ఆ తర్వాత ఇది మ్యూజియం అయిందంట కదా, ఆ తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దీన్ని కస్టడీలోకి తీసుకుందంట కదా, ఆ తర్వాత ఈ డెవలప్మెంట్ ఇవన్నీ కూడా చేశారంట కదా, ఇప్పుడైతే అది శిథిల అవస్థకు వచ్చేసిందంట కూడా అని కూడా తెలుసు బాబాయ్ నాకు. ఎందుకంటే గవర్నమెంట్ సరిగ్గా పట్టించుకోదన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. ఊరికనే లవర్స్ స్పాట్ లాగా అక్కడికి వెళ్ళి కొంతమంది లవర్స్ విషయం చేసి రావటం అంతవరకే తప్ప ఇంకేమీ ఇంట్రెస్టింగ్గా ఏం లేదుగా బాబాయ్ లోపల కోటలో అనేసి అని అన్నాను.
నీకు అంతవరకే తెలుసు నాన్న, అసలు విషయం నీకు తెలియదు అని అన్నాడు. అసలు విషయమా? ఏంటి బాబాయ్, అక్కడ గైడ్ ఏంటి నువ్వేమన్నా, లేకపోతే అక్కడ ఉన్నవాడివేనా ఏంటి నువ్వు అని అంటే, కాదు నాన్న, నేను ఎవరనేది నీకు తర్వాత తెలుస్తుందిలే అని అన్నాడు. చాలాసేపు నేను ఏంటి ఇతను ఇలా మాట్లాడుతున్నాడు, ఎందుకు ఇలాగా ప్రవర్తిస్తున్నాడు, ఎందుకు నన్నే అడుగుతున్నాడు అనే సందిగ్ధంలో పడిపోయాను. నాకు అర్థం కాలేదు. చాలాసేపు తర్వాత అక్కడ కొన్ని విషాద గాథలు జరిగినాయి నాన్న అనేసి నన్ను అన్నాడు. విషాద గాథలా? ఎవరినైనా పొడిచి చంపేశారా, లేకపోతే ఎవరినైనా అక్కడికి తీసుకుని వెళ్ళి మోసం చేసి ఆ పైనుంచి కిందకు తోసేసారా, ఏంది బాబాయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి అంటే, నాకు నా మైండ్లో ఏంటంటే ఏదో విషాద గాథ అని అంటే మ్యాక్సిమం మనకు తట్టే ఫస్ట్ ఫస్ట్ థింగ్స్ వచ్చేసి ఇయే కదా. అందుకే నేను కూడా ఏంది ఏం జరిగింది అని చెప్పేసి నేను ఇవన్నీ చెప్పాను. అతను ఒక నవ్వు నవ్వి, నీ విషయంలో నువ్వు అనుకుంటున్నట్టు ఇది విషాద కాదంటే ఎవరినో తీసుకొని వెళ్ళి చంపేయటము, లేదా అక్కడి నుంచి ఎవరినైనా తోసేసి చంపేయటము అని అనుకుంటున్నావు, కానీ అసలు secret నీకు తెలియదు నాన్న అని. Secret secret సీక్రెటా బాబాయ్, వచ్చిన దగ్గర నుంచి నువ్వు secret secret అంటున్నావు, ఆ secret ఏంటనేది మాత్రం చెప్పట్లేదు. ఎందుకు చెప్పట్లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. ఉండు నాన్న, ప్రతి దానికి ఒక సమయం ఉంది, ఆ సమయం వచ్చినప్పుడు మాత్రమే అది బయటకు వస్తుంది. ఆ secret కూడా అంతే. చెప్పాలి అని అనుకుంటే వచ్చాను, చెప్పాను, వెళ్ళాను అని చెప్పేసి వెళ్ళిపోవచ్చు. కానీ దాని వెనకాల ఉన్న విషయం నీకు తెలియకపోతే అది secret అని నీకెలా తెలుసుద్ది అని అన్నాడు. నేను చాలాసేపు బ్లైండ్గా మైండ్ అంతా కూడా ఏదో కకావికలం అయిపోతున్నట్టు చాలా కంగారు కంగారుగా, ఏం బాబాయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకేం అర్థం కావట్లేదు అనేసి అని అన్నాడు. ఆ తర్వాత బాబాయ్ అన్నాడు, చాలా ఏళ్ళ క్రితం అంటే నువ్వు పుట్టి ఉండవు బాబు అని అన్నాడు. సరే, చాలా ఏళ్ళ క్రితం kondapalli కిల్లాలో కొన్ని సంఘటనలు జరిగినాయి బాబు అని అన్నాడు. అవునా, ఏంటి బాబాయ్ అవి అని అన్నాడు. అవి నీ బోటోడికి చెప్తే వెర్రితనంగా ఉంటుంది, ఛా ఇక్కడ ఎలా కూడా జరిగినాయా అని నువ్వు అనుకుంటావు అని గ్యాప్ ఇచ్చాడు.
నేను అతను ఇంకా అలానే చూస్తూనే ఉన్నాను. అతను ఏదో ఆలోచిస్తున్నాడు, ఏదో చెప్పాలనుకుంటున్నాడు. ఏం చెప్పాలనుకుంటున్నాడు అనేది నాకు తెలీదు. బట్ అతను ఇంక మాత్రం నేను అట్లా చూస్తూనే ఉన్నాను. చాలాసేపటి తర్వాత, కొండపైన jail ఉంది తెలుసా అని అన్నాడు. ఉంది బాబాయ్ తెలుసు అనేసి అన్నాడు. కొండ లోపల నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళడానికి గుహ ఉంది తెలుసా అని అన్నాడు. అది కూడా తెలుసు నాకు అని అన్నాడు. అక్కడే బాబు, అదే బాబు, అక్కడే అలాగే జరిగింది బాబు అని అన్నాడు. ఏం జరిగింది తాత? అక్కడే అలాగే జరిగిందని అంటున్నావు తప్ప విషయం చెప్పట్లేదు ఇప్పుడు దాకా అని అన్నాడు. చిరాకు వచ్చిందా? వస్తుంది. ఇంకోటి వచ్చిందా? వస్తుంది. ఎందుకు? అతను నాకు చెప్పకపోయేసరికి నాకు అలానే అనిపిస్తుంది, నేను చెప్పకపోతే మీకు కూడా అలా అనిపిస్తుందని నాకు తెలుసు. సారీ, ముందే చెప్పాను కదా వీడియో చాలా లెంత్ ఎక్కువ ఉంటుందని. స్కిప్ చేస్తే నేనేం చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నాను అనే విషయం మీరు దాటి వెళ్ళిపోవచ్చు. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇప్పుడు అసలు కథలోకి వెళ్ళిపోదాం. చాలా ఏళ్ల క్రితం, సుమారు 1980 లేదా 1970 ఆ ప్రాంతంలో kondapalli కిలాలో కొన్ని సంఘటనలు జరిగినాయి అని అన్నాడు. ఏంటా సంఘటనలు అన్నాడు. ఒక అమ్మాయి ఇక్కడ పనిచేయడానికి వచ్చేది బాబు అన్నాడు. ఆ అమ్మాయి పనిచేయడానికి వచ్చినప్పుడు ఇక్కడున్న పరిసర ప్రాంతాలన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ వచ్చేది. తనకు సహాయం చేయడానికి ఎవరూ ఉండేవాళ్ళు కాదు. ఆ అమ్మాయి చాలా కాలం అలా చేస్తూ వస్తూ ఉంటుండగా ఒకరోజు రాత్రి 6 తర్వాత ఆ అమ్మాయి పెద్ద కేక వేయటం నేను విన్నాను అని అన్నాడు. పెద్ద కేక వేయటం నువ్వు విన్నావా? అప్పుడు నువ్వేం చేస్తున్నావు ఆడా అనేసి నేను అన్నా. బాబు, నేను నాతో పాటు ఇంకొక నలుగురు అందరం అబ్బాయిలమే. మేము ఆ కోట దగ్గర ఉన్న దర్గాలో పనిచేస్తూ ఉంటాము. అయితే చాలా ఏళ్ల క్రితం మా కళ్ళ ముందు జరిగిన ఈ కథ గురించి నీకు చెప్తున్నాను, ఇదే రహస్యం అని అన్నాడు. కథ అంటున్నావు, రహస్యం అంటున్నావు, ఏంటి బాబాయ్ నువ్వు అలా కన్ఫ్యూజ్ చేయమాకు నన్ను అనేసి అని అన్నాడు. కథే, కథలో రహస్యం ఉంది అని అన్నాడు. కథ అంటున్నాడు, కథలో రహస్యం అంటున్నాడు, ఏంటనేది నాకు అర్థమే కాలేదు.
అయితే సరే, ఎందుకు ఆ అమ్మాయి అరిసిందని అన్నాను. ఆ తర్వాత kondapalli killa లోపలికి ప్రవేశం లేదు అన్న బోర్డు మీరు చూసే ఉండి ఉంటారు కదా అని అన్నాడు. అవును చూసాము అన్నాడు. అక్కడ దర్గా ఉందని తెలుసుగా? తెలుసు అన్నాడు. అక్కడికి దెయ్యం పట్టిన వాళ్ళు తీసుకొస్తారన్న సంగతి నీకు తెలుసు కదా? తెలుసు. మంచి జరగటం కోసం మంచి వాళ్ళు కూడా వస్తారన్న సంగతి నీకు తెలుసు కదా? తెలుసు. అందరి దేవుళ్ళు మొక్కున్నట్టే అక్కడ దర్గాలో కూడా బాబాను మొక్కుంటారన్న సంగతి నీకు తెలుసు కదా? తెలుసు. ఇవన్నీ తెలిసిన వాడివి ఈ రహస్యం తెలియకోకుండా ఇన్ని రోజులు ఇక్కడెందుకున్నావయ్యా అని నన్ను అన్నాడు. రహస్యం అంటున్నావు ఏంటి, ఆ రహస్యం చెప్పు బాబాయ్ అని అన్నాడు. నీ బోటోడికి నేను ఎంత చెప్పినా కూడా అర్థం కాలేదని అంటే ఇంకొంచెం చెప్తాను విను అని అన్నాడు. సరే అని అన్నాడు. ఆ అమ్మాయి ఎందుకు అలా క్యారమని అరిచిందో నాకైతే తెలియదు, కానీ మేమందరం కలిసి కోట వైపు పరుగులు తీయటం స్టార్ట్ చేసాం. కోట లోపలికి వెళ్ళాము, చూసాము, చాలా ప్రదేశాలు వెతికాము, ఎక్కడా కనబడలేదయ్యా. చివరికి లాంతర్లు పట్టుకొని ఆ jail లోపలికి కూడా వెళ్ళడానికి మాకు భయం వేసినా వెళ్ళాము లోపలికి అనేసి అని అన్నాడు. సరే తర్వాత ఏమైంది అని అన్నాడు. ఆ జైల్లో ఆ అమ్మాయి చచ్చిపడిందయ్యా అని అన్నాడు. ఒక్కసారిగా అవాక్ అయిపోయాను. ఆ అమ్మాయి చచ్చిపడిపోయి ఉండడం ఏంటి బాబాయ్, అదేంటి అని అన్నాడు. అవును బాబు నిజమే, ఆ అమ్మాయి చచ్చిపడిపోయి ఉందని అన్నాడు. అదేంటి తాత, ఆ అమ్మాయి ఎలా చనిపోయింది అని అన్నాడు. ఇంతగా ఆ అమ్మాయి ఎవరు, ఏంటి, వాళ్ళు ఎవరు, ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చేది ఏంటి అని. ఏమో బాబు, చాలా కాలం క్రితం ఆ అమ్మాయి ఆ కోటను శుభ్రపరచడానికి వచ్చేది. ఆ తర్వాత చాలా రోజుల తర్వాత ఆ అమ్మాయి ఆ అరవటం, ఆ అమ్మాయి శవం అయి కనబడటం, ఇదంతా కూడా యాదృచ్ఛికంగా జరిగింది బాబు అని అన్నాడు. యాదృచ్ఛికంగా జరగటం ఏంటి బాబు ఇదంతాను, మీకు తెలిసిందేగా ఇదంతాను అని అంటున్నాను నేను. అయితే అతను నా ఇంకా నవ్వుతూ చూసి, దర్గాకి చాలామంది వస్తారని చెప్పాను కదయ్యా, దెయ్యం పట్టిన వాళ్ళు కూడా వస్తారని చెప్పాను కదా అన్నాను. అవును తాత తెలుసు, దర్గాకి కొంతమందిని తీసుకొస్తారని నాకు తెలుసు అని నేను చెప్పాను. అయితే ఆ తాత అన్నాడు, ఆ దర్గాకు వచ్చిన వాళ్ళల్లో ఒక అమ్మాయి ఆ అమ్మాయిని చంపేసింది అని. ఆ దర్గాకు వచ్చిన అమ్మాయి ఆ అమ్మాయిని చంపేసిందా, అదేంటి అని.
ఈ కథ జరగడానికి ముందు ఆ కోట దగ్గరికి ఒక అమ్మాయి తరచుగా వచ్చేది. ఆ అమ్మాయి ఆ కోట గోడలను పట్టుకొని, ఆ గేట్ని పట్టుకొని ఏదో తనలో తను బాధపడతా ఏడుస్తా అలా చూస్తూ ఉండేది. ఈ ఉడవడానికి వచ్చిన అమ్మాయి ఆ అమ్మాయిని పో పో ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ ఉండొద్దు అని చెప్పి ఆ అమ్మాయిని తోలేసేది, పంపించేసేది. చాలా కాలం క్రితం వాళ్ళు వాళ్ళు ఆ అమ్మాయిని తీసుకొని దర్గాకు వచ్చారు. మా అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుందని, ఆ అమ్మాయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఏదేదో చెబుతుందని, ఈ కోట నాదేనని, ఈ కోటలో ఉన్న వాళ్ళందరూ నా వాళ్ళేనని, ఇక్కడ నేను పరిపాలించానని, ఇలాంటి ఏవో చెప్తుంది అని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా తీసుకురావటం జరిగింది. అయితే దీన్ని శుభ్రపరచడానికి వచ్చిన అమ్మాయి సడన్గా ఆ అమ్మాయి ఎలా చనిపోయింది అని అంటే, ఈ దర్గాకి తీసుకొచ్చిన అమ్మాయి మా కళ్ళు కప్పి మాకు తెలియకోకుండా కోటలోకి చొరబడి ఆ jail క్లీన్ చేస్తుండగా ఆ అమ్మాయిని చంపేసింది. నాకేం అర్థం కాలేదు. ఒక్కసారిగా నాకు గుండె చల్లుమంది. ఏంటి, దెయ్యం పట్టిందని తీసుకొచ్చిన అమ్మాయి కోటలో శుభ్రపరచడానికి చేస్తున్న అమ్మాయిని చంపేసిందా, ఏంటి బాబే అనేసి అన్నాడు. అవును నాన్న అని అన్నాడు. మరి రహస్యం అని అన్నావు, ఈ రహస్యం ఎవడికి తెలియదు నాన్న అన్నాడు. ఇది రహస్యమే, ఇక్కడ ఇలా జరిగిందన్న సంగతి ఎవడికి తెలియదు నాన్న అని అన్నాడు. అదేంటి బాబాయ్ రహస్యం రహస్యం అని చెప్పి ఇంత పెద్ద మ్యాటర్ చెప్పావు అన్నాడు. ఈ కోటలో ఇంకా ఎన్నెన్నో రహస్యాలు ఉన్నాయి బాబు అన్నాడు. ప్రస్తుతానికి ఇది ఒక్కటి చాలే బాబాయ్ అని అన్నా. ఈసారి వెళ్ళినప్పుడు నార్మల్గా కాకోకుండా ఈ కోణంలో చూడు, అక్కడ రహస్యం ఏంటో నీకే తెలుస్తుంది అని అన్నాడు. సరే ఏంటా అని చెప్పి ఈసారి నేను, నా వైఫ్, నా వైఫ్ వాళ్ళ బ్రదరు, మేము ముగ్గురం కలిసి kondapalli కిల్లాకి వెళ్ళాం. జనరల్గా చూసే ప్రాస్పెక్టివ్లో కాకోకుండా అక్కడ ఏదో జరిగింది అన్న ప్రాస్పెక్టివ్లో చూడటం స్టార్ట్ చేశాను. ఆ ఏదో జరిగింది అన్న ప్రాస్పెక్టివ్లో చూసినప్పుడు ఈ కోట చాలా భయంకరంగా కనపడటం మొదలుపెట్టింది. ఇన్ని రోజులు ఈ కోట వాళ్ళు కట్టించారంట, ఇక్కడ వాళ్ళు ఉన్నారంట, దీని తర్వాత బ్రిటిష్ వాళ్ళు వచ్చారంట, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ దీన్ని జప్తు చేసుకుందంట, గవర్నమెంట్ ఆఫ్ India recognise చేసిన కోటల్లో ఇది కూడా ఒక కోట అంట. ఈ ఇన్ఫర్మేషన్ మాత్రమే నాకు తెలుసు. కానీ బయటికి ఎంతో అందంగా కనిపించే ఈ కోటలో ఎన్నో విషాదకరమైన స్టోరీలు ఉన్నాయని కూడా ఆ తర్వాత నాకు అక్కడికి వెళ్ళిన తర్వాతే తెలిసింది. ఆ విషయం చెప్పిన తర్వాత ఆ తాత నాకు మళ్ళీ కనపడలేదు. దర్గా దగ్గర ఉంటాడేమో అని చెప్పి నేను, మా వైఫ్, నా బామ్మర్ది ముగ్గురం కలిసి వచ్చినప్పుడు నేను ప్రయత్నం చేశాను. కానీ ఆ బాబాయ్ అక్కడ కనపడలేదు. అతని పేరు నాకు చెప్పలేదు. ఎందుకు వచ్చాడో, ఎందుకు చెప్పాడో, ఎందుకు రహస్యం అన్నాడో ఏమో నాకైతే తెలియదు. ఈ విషయం మీకు చెప్పాలనిపించింది. ఇది రహస్యం అని మీరు అనుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి.
హలో అందరికీ, ఇది మా ఫస్ట్ బ్లాగ్. ఇప్పుడు దాకా మేము బ్లాగ్స్ కానీ వీడియోస్ ఏవి ఇట్లా పర్సనల్గా చేసి మేము పెట్టలేదు. ఫస్ట్ టైం మేము ఇక kondapalli killaకి వెళ్ళాము. ఆ kondapalli killaకి వెళ్ళిన వీడియో మాత్రం మేము ఫస్ట్ పోస్ట్ చేస్తున్నాము. ఫస్ట్ నుంచి కూడా మాకు కెమెరా విషయంలో సహాయం చేస్తున్నది మా టోనీ కళ్యాణ్ అతని పేరు. అండ్
చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. మేము కూడా ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్, మా డైలీ లైఫ్లో జరిగే కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్, తర్వాత ఎంటర్టైన్ చేయడానికి మీకోసం కొన్ని కొన్ని స్టోరీస్, దాని ద్వారా మీరు ఎంటర్టైన్ అవుతారని మేము ఫీల్ అవుతున్నాం. అందుకని ఈ వీడియో కనుక చూస్తే నచ్చితే లైక్ కొట్టండి.
కొన్ని వీడియోస్ నేను పెట్టాను, ఏదైతే ఉన్నాయో అవన్నీ మీరు చూశాను అనుకుంటున్నాను. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు నచ్చిన వారికి ఈ వీడియో పంపించండి. Okay, thank you, bye bye.